స్పృహ తప్పి పడిపోయిన దశరథుడిని చూసి మంత్రి సుమంత్రుడు పట్టరాని కోపంతో తలని అటూ ఇటూ తిప్పుతూ ఒక చేతిలో ఇంకొక చేతిని పెట్టి వాటిని పిండినట్లు చేస్తూ పళ్ళు పటపట కొరికారు. కైకేయి నిర్దాక్షిణ్య ధోరణికి లోలోపల ఆయన మండిపడుతూ కోపంగా ఆమెతో, ఓ కైకేయీ, దశరథ మహారాజు మీకు మాత్రమే కాదు, ఈ జగత్తునందలి సకల చరాచర ప్రాణులకు కూడా నాథుడు. అటువంటి మహాప్రభువును లెక్కచేయకుండా ఇటువంటి ఘోరకృత్యానికి పాల్పడ్డావు. మీరు మీ పతినే కాదు, ఈ ఇక్ష్వాకు వంశాన్ని కూడా పూర్తిగా రూపుమాపుతావని నేననుకుంటున్నాను. స్త్రీలకు కోటి మంది పుత్రుల కన్నా భర్తను అనుసరించడమే శ్రేయస్కరము. రాజు చనిపోతే అతని కుమారులలో పెద్దవాడు రాజు అవ్వటం ఈ ఇక్ష్వాకు వంశ సంప్రదాయం. పారంపర్యంగా వస్తున్న ఈ ఆచారాన్ని దశరథ మహారాజు జీవించి ఉండగానే మంటగలపడానికి పూనుకున్నావు. మీరు మీ భరతుడు సంతోషంగా ఉండండి. శ్రీరాముడు వెళ్లే అడవులకే ఆయనను అనుసరించి మేమూ వెళతాము. ఇటువంటి పరిస్థితులలో మీ రాజ్యంలో ఒక్క బ్రాహ్మణుడు కూడా నివసించడు. బంధుమిత్రులు, బ్రాహ్మణులు, సాధువులు మొదలైన వారందరూ మీ రాజ్యాన్ని వదిలి వెళతారు. మీరు ఇలా అధర్మానికి పూనుకుంటున్నా ఈ భూమి ఎందుకు బద్దలు కావట్లేదు అని నాకు ఆశ్చర్యం కలుగుతోంది. శ్రీరాముడిని నిర్దాక్షిణ్యంగా అడవులకు పంపుతున్న మిమ్మల్ని వశిష్ఠాది మహర్షులు తమ చీత్కారాలచే, భయంకరమైన శాపాయుధాలచే ఎందుకు దహించివేయడం లేదు? ఇది కూడా నాకు ఆశ్చర్యాన్ని కలిగిస్తోంది. తీయని పండ్లనిచ్చే మామిడి చెట్టును గొడ్డలితో నరికి వేపచెట్టు పాదుకు పాలు పోసి పెంచినా అది చేదు పండ్లనే ఇస్తుందిగాని తీపి పండ్లను ఇవ్వదు. అలాగే మీ తల్లి యొక్క మూర్ఖపు పట్టుదలే మీకు కూడా వచ్చింది. ఒకానొక గంధర్వయోగి మీ తండ్రికి ఒక వరాన్ని ప్రసాదించి ఉన్నారు. దాని ప్రభావం వలన ఆ మహారాజు సమస్త ప్రాణుల అరుపులను, వాటి భావాలను గ్రహించగలరు. ఆయన పశుపక్షాదుల భాషలను కూడా అర్థం చేసుకోగలరు. ఒకనాడు ఒక పక్షుల జంట మాట్లాడుకుంటుండగా దాని భావాన్ని తెలుసుకుని ఆయన 2-3 సార్లు నవ్వారు. చావు దగ్గర పడిన మీ తల్లి మీ తండ్రి తనను చూసి గేలి చేస్తూ నవ్వుతున్నారని భావించి మిక్కిలి కోపగించుకుని ఆమె రాజుతో, మీరు ఎందుకు నవ్వుతున్నారు, కారణం చెప్పండి అని అడిగారు. అప్పుడు ఆ మహారాజు, నేను నీకు వివరించినచో వెంటనే నాకు మరణం సంభవించడం ఖాయం అని చెప్పారు. అప్పుడు మీ తల్లి మీ తండ్రి అయిన కేకయ రాజుతో, మీరు జీవించి ఉంటారో లేదో అది నాకు తెలియదు, నన్ను మాత్రం గేలి చేయకండి, మీరు నవ్విన కారణాన్ని చెప్పండి అని అన్నారు. కేకయ మహారాజు తనకు వరాన్ని ప్రసాదించిన ఆ సాధువుకి జరిగిన విషయమంతయునూ వివరించారు. అంతటా వరాన్ని ఇచ్చిన ఆ సాధువు రాజుతో, ఓ రాజా, మీరు ఈ విషయాన్ని ఆమెకు తెలిపినచో మీకు చావు తప్పదు. ఆమె మరణించినా లేక ఏమైనా ఈ రహస్యాన్ని చెప్పవద్దు అని అన్నాడు. అప్పుడు మీ తండ్రి ఆ సాధువు యొక్క మాటలను పాటించి మీ తల్లి కోరికను త్రోసిపుచ్చి హాయిగా ఉన్నారు. ఓ దుర్మార్గురాలా, మీరు మీ తల్లి వలనే తప్పుడు మార్గాన్ని అనుసరిస్తూ అజ్ఞానం వలన ఈ దశరథ మహారాజు విషయంలో మొండి పట్టుదలను ప్రదర్శిస్తున్నారు. తండ్రుల లక్షణాలను కొడుకులు, తల్లుల లక్షణాలను కూతుళ్లు కలిగి ఉంటారనే సామెత నిజమేనని నాకు అనిపిస్తోంది. మీరు మీ తల్లిలాగా మూర్ఖురాలు కాకూడదు. మీ భర్త కోరికను గౌరవించండి. ఈ ప్రజలకు రక్షకురాలిగా నిలబడండి.
ఇలా సుమంత్రుడు రాజు సమక్షంలో తీవ్రమైన హెచ్చరికలతో కైకేయిని కలత చెందేలా చేసి చేతులు జోడించి నిలబడ్డారు. సుమంత్రుడు ఎంతగా చెప్పినా కైకేయి ఏమీ చలించకపోవడంతో ఆ మహారాజు సుమంత్రుడితో ఇలా చెప్పారు. ఓ సుమంత్ర, రత్నములతో సుసంపన్నమైన చతురంగ బలాలను శ్రీరాముడి సేవలకు వెంటనే ఆయనతో పంపండి. మరియు ఆ సేనలతో కూడా నర్తకీమణులను, చతురోక్తులు పలికేవారిని, చాలా సంపన్నులైన వ్యాపారులను వినోదం కోసం పంపండి. ముఖ్యమైన ఆయుధాలను, నగరవాసులను, ఆహార పదార్థాలతో కూడిన బండ్లను, అడవులలో మార్గాలను చూపించే అటవీకులను శ్రీరాముడికి తోడుగా పంపండి. అడవులలో క్రూరమృగాలను, ఏనుగులను వేటాడుతూ, అక్కడ లభించే తేనెలను తాగుతూ, వివిధ నదీ ప్రవాహాలను దర్శించుచూ, రాజ్య సుఖాలను గురించి ఆలోచించకుండా అక్కడ ఉంటారు. దశరథులు ఇలా పలకగానే కైకేయికి భయం పట్టుకుంది. గొంతు పెగలలేదు. విచారంతో, భయంతో, వాడిపోయిన ముఖంతో రాజుకు ఎదురుగా నిలిచి, ఏమీ లేకుండా నిర్జనమైన రాజ్యం భరతుడికి అక్కరలేదు అని కళ్ళు పెద్దవి చేసి సిగ్గువిడిచి నోటికొచ్చినట్లు మాట్లాడుతున్న కైకేయితో దశరథ మహారాజు, ఓసి దుర్మార్గురాలా, నీవు శ్రీరాముడి వనవాస కార్యభారాన్ని నాపై మోపి మాటల ఈటలతో ఇలా ఎందుకు పొడుస్తున్నావు? నీచురాలా, నీకు ఇప్పుడు వచ్చిన ఇబ్బంది వరాలను అడిగేటప్పుడు తెలియదా? ఆ కైకేయి తన పన్నాగాన్ని దెబ్బతీస్తున్నారని భావించి వెంటనే కోపంతో ఆయనతో, అయ్యా, మీ వంశం వాడే అయినా సగరుడు తన పెద్ద కొడుకైన అసమంజుణ్ణి దేశం నుండి వెళ్లగొట్టారు. అదేవిధంగా ఈయనను వనవాసానికి పంపితే తప్పేంటి అని అడిగింది. అది విన్న దశరథ మహారాజు ఛీ అని ఆమెను చీదరించుకున్నారు. అక్కడ ఉన్న జనులందరి ఎదుట ఇటువంటి చీదరింపులకు గురైనప్పటికీ ఆమెకు చీమ కుట్టినట్లు కూడా లేదు. ఆ సమయంలో సిద్ధార్థ అను ఒక వృద్ధమంత్రి అక్కడ ఉన్నారు. ఆయన కైకేయితో, అసమంజుడు వీధుల్లో ఆడుకుంటున్న పిల్లలను తీసుకుని వెళ్లి వారిని సరయూ నదీ జలాల్లో ముంచేవాడు. అప్పుడు వారు ఊపిరాడక గిలగిలలాడుచూ చూసినా ఆ దుర్బుద్ధి ఆనందించేవాడు. దుష్టుడైన ఆ అసమంజుణ్ణి సగరుడు వనవాసానికి పంపారు. అది సరైందే. కాని శ్రీరాముడిని వనవాసానికి పంపడానికి ఆయన చేసిన పాపమేమిటి? శ్రీరాముడి విషయంలో ఇంతవరకు మీరు చేసిన తిరస్కరణ చాలు. ఆయన పట్టాభిషేకానికి విఘ్నం కలిగించవద్దు. లోకాపవాదం నుండి అయినా మిమ్మల్ని మీరు రక్షించుకోవడం మంచిది కదా అని అన్నారు. దశరథ మహారాజు మంత్రి అయిన సిద్ధార్థుడి మాటలను విని దీనమైన స్వరంతో, రాజ్యాధికారాన్ని, సుఖ సంపదలను వదిలిపెట్టి నేను కూడా ఇప్పుడే శ్రీరాముడితో వనవాసానికి వెళతాను. నీవు మీ భరతుడు ఈ రాజ్యాన్ని మీ ఇష్టం వచ్చినట్లు మీరు కోరినంతకాలం హాయిగా ఏలుకోండి అన్నారు.
అందరి మాటలు విన్న శ్రీరాముడు తన తండ్రితో, ఓ మహారాజా, సర్వసుఖాలను పరిత్యజించాను. అడవులలో పండ్లు దుంపలే నాకు ఆహారం. అన్ని విషయాల మీద ఆసక్తిని విడనాడిన నాకు ఈ చతురంగ బలాలతో పనేమిటి? అలాగే మీరు నా వెంట పంపదలచుకున్న సేనలు, వస్తువాహనములు, ధనధాన్యములు మొదలైనవి నాకెందుకు? వాటినన్నింటినీ భరతుడికే ఇచ్చివేస్తున్నాను.
సేవకులు నాకోసం నారచీరలను తెచ్చి ఇచ్చినా చాలు. అడవులలో నివసించడానికి వెళుతున్న నాకు ఒక పలుగు గంపా ఇప్పించినా చాలు. అప్పుడు కైకేయి నారచీరలను స్వయంగా తీసుకుని వచ్చి సిగ్గులేకుండా జనుల సమక్షంలో, ఇదిగో వీటిని ధరించండి అని శ్రీరాముడితో పలికింది. అప్పుడు శ్రీరాముడు కైకేయి నుండి నారచీరలను తీసుకుని ధరించారు. అక్కడే ఉన్న లక్ష్మణుడు కూడా తన పట్టువస్త్రాలకు బదులుగా తన తండ్రి ఎదుటే తాపసులు ధరించే నారచీరలను ధరించారు. పట్టువస్త్రాలను ధరించే సీతాదేవి తాను ధరించడం కోసం తీసుకురాబడిన నారచీరలను చూసి, అలవాటులేని నారచీరలను ధరించడం ఎలా అని చాలా బిడియపడ్డారు. సీతాదేవి కన్నీళ్లతో తన భర్తయైన శ్రీరాముడితో, అడవులలో నివసించే మునిపత్నులు ఈ నారచీరలను ఎలా ధరిస్తారో కదా అని అంటూ ఒక చీరను కంఠం చుట్టూ ధరించి మరొక చీరను చేతబట్టుకుని సిగ్గుపడుతూ నిలబడ్డారు. అప్పుడు శ్రీరాముడు వెంటనే సీతవద్ద చీరను తీసుకుని దానిని ఆమె పట్టుచీరపైననే కట్టారు. అలా శ్రీరాముడు సీతాదేవికి నారచీరను కడుతుండగా చూసి ఆ అంతఃపుర స్త్రీలందరూ కంటనీరు పెట్టారు. నాయనా, మీ తండ్రి ఈ సుకుమారికి వనవాసమును విధించలేదు కదా. వనవాసమును ముగించుకుని మీరు తిరిగి వచ్చేవరకు ఈమెను మేము జాగ్రత్తగా చూసుకుంటాము. లక్ష్మణుణ్ణి తోడుగా చేసుకుని మీరు అడవులకు వెళ్ళండి. కాని ఈ సీతాదేవి చాలా సుకుమారి, అడవులలో ఈమె నివసించలేదు. మా ప్రార్థనను మన్నించి సీతాదేవిని ఇక్కడ ఉండనివ్వండి అని కోరారు. శ్రీరాముడు ఆ అంతఃపుర కాంతలు ఎంతగా ప్రాధేయపడుతున్నా వారి మాటలను పట్టించుకోక సీతాదేవికి ఆ నారచీరలను ధరింపజేశారు. రాజగురువైన వశిష్ఠుడు ఆ విధంగా నారచీరలను ధరించి ఉన్న సీతాదేవిని చూసి కైకేయితో, ఓ దుష్టురాలా, వంశమర్యాదలను మంటగలుపుచున్న ఓ కైకేయి, నీవు హద్దుమీరి ప్రవర్తిస్తున్నావు. సీతాదేవి అడవులకు పోనక్కర్లేదు. శ్రీరాముడికి బదులుగా ఆమె ఆ సింహాసనాన్ని అధిష్ఠించగలదు. ప్రతి గృహస్థుడికి కూడా అతని ధర్మపత్ని ఆత్మ వంటిది. కనుక శ్రీరాముడికి సీతాదేవి ఆత్మ. అందువలన ఆయన స్థానంలో ప్రతినిధిగా ఉండి ఆమె పరిపాలన చెయ్యగలదు. సీతాదేవి కూడా శ్రీరాముడితో కలిసి అడవులకు వెళ్లడమే సంభవించినచో మేము కూడా వారితో వెడతాము. అంతేకాదు, ఈ నగర ప్రజలందరూ కూడా వెళతారు. సీతారాములు నివసించే ప్రదేశమే అయోధ్య. భరత శత్రుఘ్నులు కూడా నారచీరలను ధరించి తమ అన్నయైన శ్రీరాములు నివసించే ప్రదేశానికి వెళ్ళి ఆయనతో కలిసి అక్కడనే నివసిస్తారు. ప్రజలందరూ వెళ్ళిపోయిన తర్వాత చెట్లూ చేమలు మిగిలి ఉన్న ఈ భూమిని ఏకాకివై నీవే ఏలుకో. శ్రీరాముడి పరిపాలనకు నోచుకోని ఆ రాజ్యం రాజ్యమే కాదు. శ్రీరాములు నివసించే ప్రదేశం అడవేయినా అదే రాజ్యమవుతుంది. భరతుడు తన తండ్రి తనకు సంతోషంగా అప్పగించని రాజ్యాన్ని ఏలుకోవడానికి ససేమీరా ఒప్పుకోడు. నీవు ఈ భూమి నుండి ఆకాశానికి ఎగరగలిగినా వంశం యొక్క ఆచార వ్యవహారాలను బాగా తెలిసిన భరతుడు మాత్రం తండ్రికి వ్యతిరేకంగా ప్రవర్తించడు.
నీ కోడలైన సీతాదేవికి ఈ నారచీరలను తీసివేసి అమూల్యమైన వస్త్రాలను, ఆభరణాలను ఇవ్వు. ఈమెకు నారచీరలను ఇవ్వడం పద్ధతి కాదు. మీరు వరాలను కోరేటప్పుడు సీతావనవాసం గురించి ప్రస్తావించనేలేదు. కనుక ఈ రాజకుమారి వస్త్ర ఆభరణాలతో, సకల సౌకర్యాలతో, ముఖ్యమైన వారితో కలిసి వాహనంపై వెళ్లదురుగాక. రాజగురువైన వశిష్ఠ మహర్షి ఇలా పలుకుతున్నా సీతాదేవి మాత్రం వస్త్రభూషణాలపై ఆసక్తి చూపక తనకు ప్రాణతుల్యులైన శ్రీరాముడితో సమానంగా నారచీరలనే ధరించారు.
ఈ వీడియో ఇంతటితో సమాప్తము. తరువాతి భాగంతో మళ్ళీ కలుస్తాను. జై శ్రీరామ్.